ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. మనసు మన జీవితానికి స్టీరింగ్ వీల్ లాంటిదండి. స్టీరింగ్ వాహనానికి ఎలా నడిపిస్తుందో మనసు మన జీవితాన్ని అలాగే నడిపిస్తుంది. కానీ మనసు చంచలంగా ఎప్పుడు మారుతూ ఉంటూనే ఉంటుంది. స్థిరం అనేది ఉండదు. సాతాను అతి సులభంగా చొరబడి మన జీవితాన్ని దెబ్బతీయగలదు చంచలమైన మనసు కలిగినప్పుడు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, నీ మనసును స్థిరముగా ఉంచుకొని దేవునికి లోబడమని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నారండి. అదే రీతిగా నా వీడియోస్ని LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మరి ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులవ్వండి. మార్కు సువార్త 5:1-20 వచనం చూసినట్లయితే మరి అక్కడ ఒక మనుషుడు ఉంటాడు. అతను పూర్తిగా తన మనసంతా చెదిరిపోయి ఉంటాడు. సమాధుల మధ్య ఉండటం మనం చూస్తాం. అతను గట్టిగా అరవటం, తను తాను గాయపరుచుకోవటం, ఇది చంచలమైన మరి నియంత్రణ లేని మనసు. సాతాను చేతుల్లో తన పడిపోయి ఉన్నాడు. మరి యేసుక్రీస్తు అక్కడికి వచ్చినప్పుడు మరి ఆ యొక్క వ్యక్తిని చూసినప్పుడు ఆ యొక్క అందులో ఉన్న దెయ్యములు చూసి మనిషి కుమారుడు వస్తున్నాడని చెప్పి దేవుడు అని చెప్పి మీరు మాతో పని ఏమిటి అని చెప్పి ఆ దెయ్యములు వెళ్ళి మాట్లాడినప్పుడు మమ్మల్ని ఏమీ చేయొద్దని బతిమాలుకుంటాయండి. కానీ దేవుడు ఏం చేస్తాడు, అక్కడి నుంచి వెళ్ళిపోమన్నప్పుడు అక్కడ పందుల గుంపును ఉండగా ఆ పందుల గుంపులోకి వెళ్ళమని చెప్పినప్పుడు మరి సేన, నీ పేరేమనగా సేన అని చెప్తే, సేన అంటే ఎక్కువ దెయ్యాలండి, కొన్ని వేల దెయ్యాలు ఉన్నాయి. ఆ దెయ్యాల సమూహం అంతా సుమారు అక్కడ రాసి ఉంటుంది 2000 పందులు మరి సముద్రంలో వెళ్ళి వీపురాడక చనిపోతాయి. దేవుడు అలాగా మరి తనకి స్వస్థతనిచ్చి తనకి విముఖుణ్ణి చేసి ఉన్నాడండి. అది చంచలమైన మనసు, సాతాను కలిగించేటువంటి మనసు. అదే రీతిగా చూసినట్లయితే 1 సమూయేలు 16వ అధ్యాయము 14వ వచనంలో చూసినట్లయితే సౌలు హృదయం కూడా అలాగే నిలకడ లేకుండా ఉంటుందండి. సౌలు హృదయం నిలకడగా లేకపోవడం ఫలితంగా ఏమైందండి? దేవుని ఆత్మ వెళ్ళిపోయింది. చెడు ఆత్మలు అతన్ని బాధించటం మొదలుపెట్టాయి. చంచలమైన హృదయంతో తన ఆత్మీయతనంతటినీ పాడు చేసుకున్నాడండి. బలహీనమైన దీని బలహీనమైపోతాడు దానివల్ల. మరి చంచలమైనది ఏమవుతుందండి? మన ఆత్మీయత స్థితిని పాడు చేస్తుంది. మరి ఎలాంటి సౌలు, రాజుగా ఉన్నటువంటి సౌలు ఏమైపోతాడండి? తన యొక్క దీనస్థితిలోకి మారిపోతాడు. తన హృదయాన్ని పాడు చేసుకుని అపవిత్రత ఎంతగానో తన్ని ఆత్మీయతలో పడిపోయే విధంగా చేస్తుంది. మనకు చంచలమైన హృదయం ఉండడం వల్ల మన ఆత్మీయ స్థితిని దెబ్బతీయడానికి మరి దుష్టుడు అనేక రకాలుగా మనల్ని వెంటాడుతూ ఉంటాడు. అలా కాకుండా చంచలమైన హృదయం లేకుండా మరి దేవుని సన్నిధిలో మన ఆత్మీయతలో మనం బలపడులాగున మనం ప్రతిరోజు కూడా దేవుని సన్నిధికి దగ్గరగా ఉండాలని. అదే రీతిగా యోహాను 13:2 చూసినట్లయితే యూదా ఇస్కరియోతు కూడా అంతేనండి. సాతాను అతని మనసులోనికి మరి యేసుని ఎప్పుడు అప్పగించాలో ఆలోచన నింపింది. మరి నిలకడ లేకుండా చేసింది, యేసు వద్ద నిలవకుండా చేసిందండి. తన ఆలోచనలో పాపంగా మారిపోయింది. తన దేవునికి దగ్గరగా ఉన్నప్పటికీ కూడా దుష్టుడు ఆవరించినప్పుడు మనం ఏం చేస్తామండి? దేవునికి దూరం అయిపోతాం, దేవుని సన్నిధిలో నిలవలేమండి. అలాగా మన యొక్క హృదయాన్ని పాడు చేస్తూ మరి దేవునికి దూరం చేసే చంచలమైన మనసుకు మన ఆత్మీయ చంచలమైన మనసు మనం ఏమవుతుందండి, ఆత్మీయ దాడులను తెరిచిన గేట్ లాంటిదంటండి. మన ఆత్మీయత అంతా కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. మరి అలా కాకుండా యూదా ఇస్కరియోతు హృదయము వలె మన హృదయాలు లేకుండా దేవుని సన్నిధిలో మనం దేవుని సన్నిధికి దగ్గరగా ఉండే విధంగా మనం ఉండాలి. అదే రీతిగా మత్తయి సువార్త 14వ అధ్యాయము 30 వచనం చూసినట్టయితే నీటి మీద నడిచిన పేతురండి. పేతురు యేసు వైపు విశ్వాసంతో నడుస్తున్నాడు, కానీ నీటి మీద నిలబడ్డాడు. కానీ మనసు అలజడి గాలిని చూసి మారిపోయిందండి. ఆ సముద్రం యొక్క తుఫాను ఘోషను విన్నప్పుడు వెంటనే అతను మునిగిపోసాగాడు. మన మనసు మారిన స్థితి మారిపోతుంది. మన మనసు ఎప్పుడు ఎలా ఉంటామో తెలీదు. ఇప్పుడు దేవునిని చూసి మనం నీటి మీద నిలబడగలిగే అంత శక్తి పేతురుకుంది. కానీ ఆ యొక్క అలజడి వచ్చేసినప్పుడు ఏమవుతుందండి, వెంటనే నీట మునిగి సాగాడు. అలాగా మనలో స్థిరమైన మనసు దేవుడు మనకిచ్చులాగున ఈ లోకంలో వచ్చే శ్రమలకు మనం లోబడి మరి దేవునికి దూరం అయిపోకుండా మనలో రెండు మనసులు కలిగినటువంటి మనసులు రాకుండా ఉండేలాగున కూడా ప్రార్థన చేసుకోవాలి. చిన్న నిర్ణయం తీసుకోవాలండి. దేవుని సన్నిధిలో మనం ఎలా జీవించాలో ఒక్కసారి ప్రార్థన చేయాలి అని మనం ఏదైనా నిర్ణయం తీసుకోబోయే ముందు రోజు బైబిల్ చదవాలి. మరి దేవుని సన్నిధిలో దేవుని యందు నమ్మకం కలిగి ఆయనకు భయపడినట్లయితే మనలో చంచలత్వం నుంచి మరి మనం పెద్ద సమస్య నుంచి మనం బయటికి రాగలుగుతాం. శాంతిని కోల్పోతామండి చంచలమైన మనసు కలిగినప్పుడు. మరి చిన్న చిన్న విషయాలకే మన మనసు కలత చెందుతుంది. ప్రతి ఆలోచన వెంట నమ్మకత్వం అనేది కోల్పోతూ ఉంటాం. ఎందుకు ఇలాగా నా మనసు మారిపోతుందని మనలో మనకే అనేకమైన ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మన యొక్క జీవితంలో అలాంటి రెండు మనసులు కలిగినటువంటి జీవితంలో మనం అనేకమైనవి పోగొట్టుకుంటూ ఉంటామండి. అలా కాకుండా చంచలమైన మనసు మనల్ని ఆవరించి ఉన్నప్పుడు మన జీవితంలో దేవుని యొక్క వాక్యంలో స్థిరంగా ఉండలేమండి. మరి అదే రీతిగా ప్రార్థనలో నిలకడగా ఉండాలి. ప్రతిరోజు ఒక 5 నిమిషాలన్న దేవుడి సన్నిధిలో ఆయన సన్నిధిని ఆశ్రయించినట్లయితే చంచలమైన మనసు నుంచి మనం బయటపడగలుగుతాం. నిర్ణయాలకు ముందు దేవుని చిత్తమా కాదా అని దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉన్నప్పుడు చంచలమైన మనసు నుంచి మనం బయటపడగలుగుతాం. విశ్వాసంలో వెనక్కి తగ్గవద్దండి.
మరి దేవుని సన్నిధిలో స్థిరమైన మనసు, నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి ఉన్నట్లయితే చంచలమైన మరి ఆ యొక్క పరిస్థితి నుంచి మనం బయటకు రాగలుగుతామండి. అలాంటి స్థితిలో దేవుడు మనందరినీ కలుగు చేయాలి. మన యొక్క జీవితాల్లో ఎలాంటి పరిస్థితులైనా కూడా రెండు మనసులు గలవాడు తన మార్గములన్నిటిలో అస్థిరుడుగా ఉంటాడని చెప్పి దేవుడు మరి యాకోబు 1వ అధ్యాయం 8వ వచనం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. రెండు మనసులు గలవాడు తన మార్గం అన్నింటిలో కూడా అస్థిరంగా ఉంటాడంట. మరి చాలా మంది అనుకుంటూ ఉంటారు, నేను కొంతమంది వ్యక్తులు ఏమంటారంటే, నేను ఇక్కడ దేవుణ్ణి నమ్ముతాను, మళ్ళీ నాకు ఇక్కడ అద్భుతాలు చేశాడు యేసుని నమ్ముతాను అని చెప్పారు. రెండు పడవల మీద కాలు వేస్తారండి. ఆ యొక్క మరి పడవలు అటు ఇటు వెళ్ళినప్పుడు ఏమైపోతారు? మునిగిపోతారు. అలా కాకుండా రెండు మనసులు కలిగినటువంటి హృదయాన్ని మనలో నుంచి తీసివేసుకుని, చంచలమైన మనసును తీసివేసుకుని ఆశీర్వాదాల వైపు మన అడుగులు వేసే వారిగా, మరి సాతాను చేతుల్లో మనం చిక్కబడకుండానట్లు, మరి సమాధుల మధ్య ఉన్నటువంటి ఆ మనిషిని యేసు విడిపించబడినట్లుగా మన యొక్క జీవితాల్లో కూడా దుష్టుడిని మన పరిస్థితులన్నింటినీ కూడా దేవుని సన్నిధికి అప్పగించి మనం కూడా దేవుని సన్నిధిలో ఎలాంటి అలజడి లేకుండా ప్రశాంతంగా దేవుని సన్నిధిలో గడిపే వారిగా ఉన్నట్లయితే నీ మనసు స్థిరపడి నీ జీవితం అంతయు కూడా నిలబడగలిగే శక్తి దేవుడు ఇస్తాడు. విశ్వాసాన్ని బలపరుచుకుని మనం దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లయితే మనకు తండ్రి ఉన్నతమైన భవిష్యత్తుని కలగచేస్తాడండి. మనమే కాదు, మన బిడ్డలకు కూడా అట్టి విశ్వాసాన్ని నింపేవారిగా ప్రార్థనా పరులుగా మనం అందరము కలిసి సిద్ధపరిచే విధముగా మనం అట్టి జ్ఞానమును మన తండ్రి మనకి ఇచ్చులాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవానిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మాలో చంచలమైన మనసును తీసివేయండి నాయన. చంచలమైన మనసు ఎంత ప్రమాదకరమైనది ప్రభా, నీ నుంచి మమ్మల్ని దూరం చేస్తుంది. దుష్టుడు అనేక రకాలుగా మమ్మల్ని దాడులు చేస్తాడు ప్రభా. ఆత్మీయతలు మేము పడిపోతాం ప్రభా, విశ్వాసంలో మేము పడిపోతాము నా తండ్రి. అలా కాకుండా నీ సన్నిధిలో నా తండ్రి నాయన చంచలమైన హృదయమును, రెండు మనసులు కలిగిన హృదయము మాలో లేకుండానట్లు సహాయం దయచండి. అటి వారికి మార్గములన్నింటిలో అస్థిరంగా ఉంటాడన్నావు ప్రభా నా తండ్రి. నీకు నమ్మకముగా ఉండే కృపను మాకు దయచేయండి, విశ్వాసం మాకు దయచేయండి, నీకు భయపడుట మాకు నేర్పించండి నా తండ్రి. మా పరిస్థితులన్నింటినీ మార్చి నా తండ్రి ఆశీర్వాదాన్ని ఇస్తానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు లోబడి జీవించటం మాకు నేర్పించమని కోరుచున్నాం. మళ్ళనాడు పేతురు గారు నా తండ్రి నాయన నీతో నా తండ్రి ఏక మనసు కలిగి నా తండ్రి అడుగు వేసినప్పుడు నీటి మీద నిలబడగలిగారు. కానీ సముద్రపు యొక్క ఘోషలు, గాలుల యొక్క నా తండ్రి శబ్దమునకు తన యొక్క హృదయము నా తండ్రి అలజడితో కూడినప్పుడు ప్రభా నీట మునిగసాగారయ్యా. మేము కూడా అలాగే ఈ లోక శ్రమలు అనేవి మా జీవితాల్లో వస్తున్నప్పుడు మేము కూడా అలాగ మారిపోతున్నాం. మేము దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా నా తండ్రి యూదా ఇస్కరియోతు గారు కూడా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నాయన నిన్ను అప్పగించాలని ప్రభా నాయన మనసు సాతాను కలిగించినప్పుడు ప్రభా నీకు దూరం అయిపోయి ఉన్నారయ్యా. అలాగా నా తండ్రి నాయన మేము దూరము కాకుండా ఉండేటట్లు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. సేనా దెయ్యములు పట్టిన వారి నుంచి విడిపించవయ్యా. తను తాను గాయపరుచుకుంటూ ప్రభా అరుస్తూ కేకలు వేస్తూ కొండల్లో ప్రభా సమాధుల మధ్య నివసిస్తున్న వ్యక్తికి విడుదలనిచ్చిన దేవాతి దేవుడు మాకును ఈ రోజు నా తండ్రి ఏ కుటుంబంలో నా తండ్రి ఏ ఇబ్బందుల చేత బాధించబడుచున్నారు, చీకటి శక్తుల ద్వారా ఇబ్బందులు పడుచున్నారు, దుష్టుడుకు నా తండ్రి త్రోవ లేకుండానట్లు ప్రభా మమ్మల్ని మేము సరిచేసుకున్నట్టుకు మాకు నేర్పించండి. నీ కృపని మా మీదకి రానివ్వండి నాయన. నీ ఆశీర్వాదాల చేత మమ్మల్ని నింపబడుటకు సహాయం దయచండి. అలా చేయాలంటే ప్రతిరోజు కూడా నీ సన్నిధిలో వాక్యము చదువుట మాకు నేర్పించండి. వాక్యానుసారమైన జీవితం మాకు నేర్పించండి. విశ్వాసాన్ని బలపరుచుకున్నట్టు మాకు నేర్పించండి. ప్రార్థనలో పట్టువిడుగా నీ సన్నిధిలో ప్రార్థన చేసే ప్రార్థనా వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి. నీ నామాన్ని ప్రతిరోజు కూడా కొనియాడే బిడ్డలుగా సిద్ధపరచండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ పక్షాన మీరే కార్యము జరిగిస్తారని నమ్ముచు ప్రభా ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా ప్రియ బిడ్డల చుట్టూ మా చుట్టూ ఉంచి నడిపించి చంచలమైన హృదయం మాకు రాకున్నట్లు మీరు సహాయం దయచేస్తారని నమ్ముచు త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.